మనకు జీవం ఇచ్చినవారు, మన వంశాన్ని నిలబెట్టినవారు. ఇవాళ మనం ఉన్నామంటే వారి ఆశీర్వాదమే కారణం. ఆ పూర్వీకుల కోసం ప్రత్యేకంగా కేటాయించిన కాలమే పితృపక్షం. ఈ రోజుల్లో చేసే తర్పణం ఎందుకంత శక్తివంతం? పురాణాలు ఏమంటున్నాయి? శాస్త్రీయంగా దీని అర్థమేంటి? వాటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. భాద్రపద శుక్ల పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి పదిహేను రోజులను పితృపక్షం అంటారు. దీనినే మహాలయ పక్షం అని కూడా పిలుస్తారు. పౌర్ణమి తర్వాత అమావాస్య వరకు ప్రతిరోజు మన పూర్వీకులకు తర్పణం, పిండ ప్రదానం చేసే పవిత్ర సమయం. గరుడ పురాణం ప్రకారం ఈ కాలంలో పితృదేవతలు భూమిపైకి వచ్చి తమ వంశస్థులు ఇచ్చే తర్పణాన్ని స్వీకరిస్తారు. మనుధర్మశాస్త్రం ప్రకారం పితృరుణం తీర్చని వారు సుఖశాంతులు అనుభవించలేరని చెబుతుంది. అంటే పితృపక్షం అనేది మన పూర్వీకుల పట్ల కృతజ్ఞతాకాలం. తర్పణం అంటే జలతర్పణం, నీటితో చేసే అర్పణం. తిలతర్పణం, నువ్వులతో చేసే జపం, నీటి తర్పణం. పిండ ప్రదానం, అన్నం, నువ్వులు, గడ్డి కలిపి చేసే పిండాల సమర్పణ. జ్యోతిష్యం దృష్ట్యా జన్మకుండలిలో పితృదోషం ఉంటే వంశవృద్ధి లోపం, సంతానం సమస్యలు వస్తాయని జ్యోతిష్కులు చెబుతారు. పితృపక్షంలో తర్పణం చేయడం ద్వారా ఆ దోషం తగ్గుతుందని విశ్వాసం. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, పూర్వీకులను స్మరించడం, పెద్దల గౌరవం, కుటుంబ బంధాలను గుర్తుకు చేసుకోవడం ఇవన్నీ ఈ ఆచారంలో నిక్షిప్తమై ఉన్నాయి. మనమేం చేస్తే మన పూర్వీకులు ఆనందిస్తారో ఆ క్షణమే వారికి నిజమైన పూజ. పితృపక్షం అనేది ఆ పూజకు ఇచ్చిన పవిత్ర సమయం. తర్పణం, పిండ ప్రదానం, దానం ఇవన్నీ మన మూలాలను స్మరించుకునే భక్తి మార్గాలు. మీ ఇంట్లో కూడా ఇలాంటి సంప్రదాయం ఉందా? అయితే కమెంట్లో తెలియజేయండి. ఇలాంటి శాస్త్ర విశేషాలు తెలుసుకోవాలంటే మా భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా భక్తి కుటుంబంలో భాగమవ్వండి. మర్చిపోవద్దు.